తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాల అమలు, ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు వ్యక్తిగత బాధ్యత తీసుకొని జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు. జిల్లాలో ఇకపై ప్రతి ప్రభుత్వ శాఖ నిర్వహించే ఉత్తర ప్రత్యుత్తరాలు ఈ ఆఫీస్ ద్వారా నిర్వహించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులను పరిచయం చేసుకుంటూ ఆయా శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన ప్రాధాన్యత కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతిని పలువురు అధికారులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేయడం అనేది ఒక opportunity. At the same time west గోదావరిలో చేసి రావడం వలన ఇక్కడున్న పరిస్థితుల మీద అవగాహన కూడా చక్కగానే ఉంటుంది. ముఖ్యంగా ఇది గోదావరి బెల్ట్ కాబట్టి ఇక్కడ ఉండే ఇష్యూస్ అగ్రికల్చర్ పరంగా, అదర్వైజ్ ఆక్వా పరంగా, అదర్వైజ్ డిజాస్టర్స్ పరంగా, టెరైన్ పరంగా ఆల్ ఇష్యూస్ మీద అవగాహన ఉండడం అనేది ఇక్కడ కొంచెం విధులు నిర్వర్తించడానికి ఈజీగా ఉంటుంది. So as a collector, any collector responsibility కూడా అదే అయి ఉంటుంది. Government priority programs and schemes, అలానే గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది ఎండ్ మైల్ వరకు, చివరి బెనిఫిషరీ వరకు. Go to the details. And mostly I'm expecting you to visit personally. So ఏదైతే గ్రివెన్స్ సిస్టమ్ ఉంటుందో అందరూ మండే కోసం వెయిట్ చేసి మన దగ్గరికి వచ్చేటప్పుడు they don't want one paper. Oh paper మీద మన సంతకం పెట్టి మన గైడ్లైన్స్ అన్నీ చెప్పి దానివల్ల నేను ఇది చేయలేకపోతున్నాం, ఎబియన్స్లో పెట్టలేకపోతున్నాం, మంచిగా రెస్పాండ్ అవ్వడం అనేది చేద్దాం. That's all for now. And afterwards, anything from my side, I do communicate in district officials group or through other forum. Please respond and available. And మీ అందరికీ మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా ఉన్నాయని ఇప్పుడే జేసీ గారు చెప్పారు. సో మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా మంచిగా చేయండి. Thank you very much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.